ఈరోజు revanth reddy స్పీచ్ విన్నారా?
revanth reddy గారి స్పీచ్ నేను మీరు వచ్చేటప్పుడు విన్నాను. తెలంగాణ ప్రజల త్యాగం గురించి ఆయన చెప్పట్లే, తెలంగాణ అమరవీరుల కుటుంబాల గురించి చెప్పట్లే, వీర తెలంగాణ సాయుధ పోరాటం గురించి చెప్పట్లే. సోనియా గాంధీ త్యాగము సోనియా గాంధీ మెప్పు కోసమే. సోనియా గాంధీ త్యాగం అంటే వాళ్ళ ఇంట్లో ఎవరైనా తెలంగాణ కోసం బలిదానం చేసిరా, లేదా సోనియా గాంధీ కుటుంబంలో ఎవరైనా చనిపోయారా? చనిపోయిన త్యాగం గొప్ప త్యాగం కదా. సోనియా గాంధీ ఇక్కడ 1200 మంది పిల్లలు చచ్చిపోతే సివిల్ వార్ వచ్చే ప్రమాదం ఉంది, ప్రజలు తిరగబడతారు ఇక అని తప్పనిసరి పరిస్థితిలో ఇచ్చింది. మరి సోనియా గాంధీ త్యాగం గురించి చెప్తున్నావు కదా నువ్వు. ఇందిరాగాంధీ ఊచకోత కోసింది, మా కుటుంబంలో చచ్చిపోయారు, 369 మంది శవాల పెలాల మీద వచ్చినాయి, ఆ ఆత్మలు ఇక్కడ ఘోషిస్తున్నాయి. మరి ఇందిరాగాంధీ ఊచకోత కోసింది కూడా చెప్పాలి నువ్వు. అమరవీరుల స్తూపాన్ని ఎందుకు ఇనాగ్రేట్ చేయరా మీరు? అంటే ఈ తెలంగాణ నడిగడ్డ మీద ఉంది కదా, అక్కడ ప్రమాణం చేసి ఓట్లు దొబ్బిరు కదా, అంటే చరిత్రను కనుమరుగు చేస్తారా? మీరెంత, మీ బతుకులెంత, మీ స్థాయి ఎంత? చనిపోయిన వాళ్ళ అమరత్వం ముందు, పోరాటం ముందు మీరు లిల్లీ పుట్టుకోలు కూడా కాదు, మీరు మనుషులు కూడా పనికిరారు. శవాల మీద పేలాలు ఏరుకొని ఓట్లు తీసుకుని మంత్రులు ముఖ్యమంత్రి అయిన మీరు తెలంగాణ మట్టిని, తెలంగాణ అస్మితను టచ్ చేస్తారా మీరు? కీరవాణి, కిరాయివాణి, చంద్రబాబు వాణి, ఆంధ్ర వాణి కావాలా మా పాటకి? మా పాట రక్తంలోంచి వచ్చింది, మా పాట శ్రమలోంచి వచ్చింది, మా పాట త్యాగంలోంచి వచ్చింది. మా పోరాటం ఇట్లా లక్షల మంది పోరాటం నిప్పుల వాగులో కత్తుల కవాతు చేసుకుంటూ వచ్చింది. మీరు ఈ డ్రామా కల్చరు, సినిమా కల్చర్ మా తెలంగాణలో లేదు. మీరు మీకు గౌరవిస్తాం, కీరవాణితో మాకు సంబంధం లేదు. ఈ ముఖ్యమంత్రి బాధ్యతగా ఉండి అక్కడ రాఘవేంద్రరావుని ఎదురుగా కీరవాణిని కూర్చోబెట్టుకొని 3 రోజులు సరిగమలు నేర్పించిండు. అయినా ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి బాధ్యతలో ఉన్నోడికి ఏం పనిలేదా? ఒక పాట అందెశ్రీకి అప్పచెప్పాలి, ఒక ఎక్స్పర్ట్ కమిటీకి వేయాలి. ముఖ్యమంత్రి గారు స్టూడియోకి వెళ్తారు, సరిగమలు నేర్పిస్తారు. ఆయన ఏమో నదులకు నడక నేర్పించిండు, 80,000 పుస్తకాలు చదివిండు, అపర భగీరథుడు. ఈయనేమో సరిగమలు సాహిత్యం ఈయన చేసిండు. నవ్వుతారు, దేంతో నవ్వాలో దాంతో నవ్వుతారు. ఓవర్ అండ్ ఎబో పబ్లిసిటీ కోసం, ప్రాపగండా కోసం పోతే నువ్వు ఇవాళ మా పాటలో ఏలు పెట్టావు, మా పాటకి పాడగట్టావు, నీ పాలనకు పాడగడతాం బిడ్డ. ఏమనుకుంటున్నారా తెలంగాణ అంటే? మా శవాల త్యాగాల నుంచి వచ్చింది తెలంగాణ. బ్రోకర్ నా కొడుకులు, లోఫర్ నా కొడుకులు, జోకర్ నా కొడుకులు, మేము కాము ఉన్నంత కాలమే. ఒక్కసారి తిరగబడ్డదా, మరలబడ్డదా, కాలం కాటేస్తుంది. పంచభూతాలు పగబడితే మీ బతుకెంత, మీ జీవితాలు ఎంత? రాజకీయ నాయకుల ఖబర్దార్, తెలంగాణ అస్మితతోటి, తెలంగాణ అస్తిత్వతోటి ఆడుకోవాలని చూస్తే మీకు శవాలు శవాలు ఇట్లా ఇట్లా. ఈ మట్టిలో త్యాగం ఉంది సార్, ఈ మట్టిలో ప్రేమ ఉంది, ఈ మట్టిలో ఇవ్వడం తెలుసు. మేము ఏ ఆంధ్రుల మీద దాడులు చేయలే. ప్రపంచంలో ఎక్కడ భూమిపుత్రుల ఉద్యమాలు జరిగినా నాన్ లోకల్స్ మీద దాడులు చేసారు. మేము ఆంధ్రోళ్ళని వ్యతిరేకించడం తప్ప ఆంధ్ర సమైక్యాంధ్ర కాంట్రాక్టర్లని ఏ ఆంధ్ర సోదరుడికి ఇట్లా గీత కూడా గీయలే. 1200 మంది మేము చచ్చిపోయినాం.
ఈ రాజకీయ నాయకులు చేసే కుట్రలకు బలి కావద్దు. తెలంగాణ అస్తిత్వంతో, తెలంగాణ ఆత్మగౌరవంతో తెలంగాణ పోరాటాన్ని తక్కువ చేసిర్రు. ఇవాళ revanth reddy గారిని మేము రిక్వెస్ట్ చేసినాం, మరి రాజముద్రలు వెనక్కి తీసుకున్నావు కదా, ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని. కీరవాణి గారిని సార్ ఇక్కడ ప్రజల్లో వ్యతిరేకత వస్తుందంటే కీరవాణి గారన్నా గౌరవంగా తప్పుకోవాల్సి ఉండే, revanth reddy గారన్నా ఒప్పియాల్సి ఉండే. అందెశ్రీ తన గౌరవాన్ని తగ్గించుకున్నాడు. ఇవాళ అందెశ్రీ ముఖంలో కళ లేకుండా పోయింది. అందెశ్రీ కనబడితే నేను పాద నమస్కారం చేసే అంత గొప్పగా ఉన్నాడు. అందెశ్రీకి కీరవాణి పాట, కీరవాణి మ్యూజిక్ కొడితే అందెశ్రీ పాట గొప్పగా అవుతుందా? అంటే మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు. ఇవాళ revanth reddy గారు ఈ పాట ఉన్నంత కాలం తెలంగాణ ద్రోహి డిక్లేర్ చేస్తున్నాం. ఆ పాటను వెనక్కి తీసుకోకపోతే revanth reddy అనేటోడు తెలంగాణ ద్రోహే. అందెశ్రీ గారు కూడా తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందే. ఆత్మగౌరవం, పోరాటం, త్యాగం నుంచి వచ్చింది ఈ పాట. ఈ ఆట మాట పాటని అవమానం చేయడం, కీరవాణికి మించిన సంగీత దర్శకులు లేరని అందెశ్రీ గారు మాట్లాడతారా? ఇవాళ మా పల్లెలలో ఏ మ్యూజిక్ డైరెక్టర్లు కొడితే ఇవాళ ఉద్యమాలు వచ్చినాయండి. మొత్తం గ్లోబలైజేషన్లో ప్రపంచం మొత్తం మీడియా ఒకవైపు ఉంటే ఇక్కడ ఆట మాట పాట పల్లె సంస్కృతి మీడియాని, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి సవాల్ చేసింది. ఫిడెల్ క్యాస్ట్రో, చేగువేరా మూమెంట్ని మించిన మూమెంట్ ఇది. ప్రపంచ పోరాటాల చరిత్రలోనే గొప్ప చరిత్ర. ఇక్కడ ఆట మాట పాట తూటాలను సవాల్ చేసింది. ఒక పాట పాడితే గవర్నమెంట్ పడిపోయే పరిస్థితి ఉంది. పాట తూటా కన్నా పవర్ఫుల్ పేరింది. మా సంస్కృతిని, మా సాహిత్యాన్ని మమ్మల్ని అవమానిస్తారా మీరు? మీరు రాజకీయాలు చేసుకోండి, పదవులు అనుభవించండి, ఎంజాయ్ చేయండి, కాంట్రాక్టర్ల దగ్గర సంకనాకండి. కానీ తెలంగాణ అస్మితతో, అస్తిత్వంతో ఆడుకుంటే బిడ్డ మీకు దిక్కు లేకుండా పోతారు. నేను ఉసురు పెడుతున్నా, ఒక తెలంగాణ ఉద్యమకారుల కుటుంబం నుంచి వచ్చిన, 3 తరాల నుంచి తెలంగాణ ఉద్యమం మా ఇంట్లో వచ్చింది. ఇవాళ ముచ్చర్ల సత్యనారాయణ గారి వారసత్వం, ఇవాళ కేశవరావు జాదవ్ వారసత్వం, ఇవాళ చనిపోయిన శ్రీకాంతాచారి వారసత్వంతో చెప్తున్నాం, తెలంగాణతో ఆడుకుంటే అడ్రస్ లేకుండా అయిపోతారు. ఒక ఆయన విర్రవీగిండు కదా, ఆయన బతి అయింది. కాబట్టి దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇప్పటికైనా మీరు తెలంగాణ పాటని అవమానించినట్టే. అవసరం లేదు మాకు. అందెశ్రీ గారు పాడితేనే గొప్పగా ఉందండి. మా ఇంట్లో కూర్చొని అందెశ్రీ గారు పాడుతుంటే మా దీపాదాస్ మున్షి మేడం ఇట్లా పులకరించిపోయింది. ఆ పాట పెట్టండి, అందెశ్రీ గారు పాట పెట్టండి, ఇలా వచ్చిన కీరవాణి మ్యూజిక్ పెట్టండి. ఒక రకంగా కీరవాణి గారిని అనవసరంగా వివాదాల్లోకి లాగిర్రు. ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, ఆ వివాదం రాగానే నాకు సంబంధం లేదు, మొత్తం అందెశ్రీ అన్నాడు. మరి నువ్వు పీకడానికి ఉందా ముఖ్యమంత్రిగా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చెప్పాలి కదా, తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఉన్నాయి, తెలంగాణ ప్రజల మనోభావాలు ఉన్నాయి, తెలంగాణ ప్రజల ఎమోషన్స్ ఉన్నాయి, మీరు ఆంధ్ర మ్యూజిక్ పెడితే ఒప్పుకోరని అందెశ్రీకి చెప్పాల్సిన బాధ్యత మీకు లేదా? అంటే తప్పైతే అందెశ్రీ మీద దోసేస్తావు, చప్పట్లు కొడితే అబ్బా 3 రోజులు ముఖ్యమంత్రి ఒక పాట కోసం పోయినావు కదా, మరి 3 నిమిషాలు కూడా నువ్వు ఎందుకు ఆలోచించాలి తెలంగాణ ప్రజల గురించి? మేము మొత్తుకుంటున్నాం కదా, నెత్తి నోరు మొత్తుకుంటున్నాం కదా, రేవంత్ అన్న వద్దు చరిత్రను ముట్టుకోకని చెప్తే ఇవాళ ఏమైపోయింది? మా పాటని అవమాన పాలు చేసిండు.
ఇది నిజంగా తెలంగాణకు జరిగిన ఆత్మగౌరవానికి అన్యాయం. వేరేటోళ్ళకి తెలియదు, బయట కూర్చొని టీవీ ఛానల్లో కూర్చునే ప్రొఫెసర్లకు తెలియదు, మాకు తెలుసు. తెలంగాణ మట్టి బిడ్డలం మేము, తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చినాం, త్యాగాలు చేసిన వాడికి తెలుస్తుంది. కాబట్టి ఇప్పటికైనా నేను రేవంత్ అన్నకి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇమీడియట్గా తప్పు చేయడం ఎవరైనా చేస్తారండి మానవులు. తప్పు జరిగినప్పుడు సరిదిద్దుకోకపోవడం అవివేకం, మూర్ఖత్వం అవుతుంది. రాజముద్రను కూడా ముట్టుకుంటున్నారు మీరు.
యా యా పృథ్వీనే మాట్లాడతారు, ఎందుకంటే అన్న వరంగల్ బిడ్డ. అన్న, ఈ సమ్మక్క సారక్కను చంపింది కాకతీయులు కాబట్టి ఆ వరంగల్ కళాతోరణాన్ని తీసేస్తాం. ఇప్పటికైనా వాళ్ళు కట్టుబడి ఉన్నారు. నిన్న సాయంత్రం కూడా revanth reddy గారు అది తీసేయాల్సిందే, మేము పేద ప్రజల గుర్తులు పెడతాం కానీ ఇవన్నీ వద్దు మనకు, ఈ రాజరికపు గుర్తులు అన్నారు. ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు అసలు యాక్చువల్గా ఏంటంటే నేను దీనిలోకి డీప్గా నాకు పోవాలని నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ లేదు. ఏ వ్యవస్థలో వాస్తవంగానే సమ్మక్క సారక్కలను కొలుస్తున్నాము కరెక్టే. సమ్మక్క సారక్క ఆలయం ఉన్నటువంటి భూమి దగ్గర 20 ఎకరాల భూమిని ఆల్రెడీ ప్రభుత్వం తీసేసుకున్నది, అక్కడ వాళ్ళని తీసేసి, అంటే ఆ టెంపుల్ చుట్టూ ఉన్నటువంటి ల్యాండ్ అట్లా 200 ఎకరాలు ఎక్వైర్ చేసే ప్లాన్ చేస్తున్నారు అక్కడ గవర్నమెంట్. ఏదో ఆ గుడి నువ్వు ఇప్పుడు అస్తిత్వం గురించి సింబల్ గురించి మాట్లాడుతున్నారు కదా, నేను ఒక ఉదాహరణ చెప్తా దానికి.
అవును అవును అవును.
అందుకని నేను పోయినా అక్కడికి, ఆ పూజారుల దగ్గర పోయినా, వాళ్ళతో వాయిస్లు తీసుకున్నా, వాళ్ళతో ఉన్నా, వాళ్ళతో ధర్నాల దగ్గర చేసినా, గత ప్రభుత్వంలో మొత్తుకుంటే మొత్తుకుంటే కలెక్టర్ కాడికెళ్ళి మీరు ఎట్లా సరెండర్ చేయరు చెప్పు, 1/70 యాక్ట్ కింద ఉన్నది, మీరు ఇలా ఏలు పెట్టొద్దు అని అంటే కూడా మీరు సరెండర్ చేయాల్సిందే, మాకు కావాల్సిందే. దేనికంటే వీళ్ళకందరికీ గెస్ట్ హౌజులు కట్టుకుంటారట అక్కడ. మేము చెప్పిన 80% మీరు ఆ ల్యాండ్ తీసేయకండి అంటే సమ్మక్క సారక్క దగ్గర ఉన్నటువంటి ఆ పేద ప్రజలకు సంబంధించినటువంటి ఆ సంస్కృతిని, ఆ సాహిత్యాన్ని, ఆ వారసత్వాన్ని కంటిన్యూ చేస్తున్నటువంటి ఆ జాగను ఫస్ట్ మీరు తీయకుండా ఆపండి. మీరు ఇవి సింబల్ కాదు కానీ ఫస్ట్ అవి తీయకుండా ఆపండి. అక్కడ వాళ్ళకు భూములు నిజంగా రావాల్సిన భూములు వాళ్ళకి ఏంటి, వాళ్ళ జీవన విధానం ఎట్లున్నదో ఆ సెక్షన్స్ కు సంబంధించినటువంటి సమ్మక్క సారక్కలను నమ్మి పూజ చేస్తున్నటువంటి వాళ్ళ ఆ వారసులను వాళ్ళ బతుకులు బాగు చేసేటువంటి ప్రయత్నాలు చేయండి. మీ లోగోలు సింబల్ల దగ్గర ఉండగానే కాదు నాయన, నీ పరిపాలన ఎట్లా ఉంటుంది అనేది ఇంపార్టెంట్. నీ పరిపాలనకి ఇట్లా చెత్త ఉండు కాదు. అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు సరిగా చదువు ఇచ్చే ప్రయత్నం చెయ్యి, వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే ప్రయత్నం చెయ్యి, వాళ్ళని సభ్య సమాజానికి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చెయ్యి. గోండీలను కావచ్చు, కోయలను కావచ్చు, కొలాములను కావచ్చు, కొండరెడ్లను కావచ్చు, ఇటువంటి వాళ్ళను ఈ ట్రైబల్ సంబంధించినటువంటి వాళ్ళందరి వాళ్ళ జీవన విధానాన్ని మార్చేటువంటి ప్లాన్స్ చేయి. దాని తర్వాత అవన్నీ చేసిన తర్వాత నేను ఎవడు అడిగి ఇవన్నిటి మీద ఒక్కొక్క దానికి ఆ సింబల్ కు ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఇంపార్టెన్స్ ఉన్నదని చెప్పి దాంట్లో కూడా దేవతలు ఉన్నారని చెప్పని పెట్టి పెట్టారు. కానీ ఆ చర్చలకు అంతా నేను పోదలుచుకోలేదు. నాకు మెయిన్ గా నాకు అనుకునేది ఏంటంటే మనుషుల బతుకులు గుర్తులు మారుడు కాదు, బతుకులు మార్చే ప్రయత్నం చేయండి. ఓకే, వాళ్ళన్ని విధాల గౌరవంగా సగౌరవంగా తలెత్తుకొని తిరిగేటటువంటి ఆలోచన చేసేటువంటి వాటిని వాళ్ళు దేనికి విరోచితంగా కొట్లాడారు, ఏ ఏ హక్కుల గురించి అయితే వాళ్ళు కొట్లాడినో ఆ హక్కులు వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రయత్నం ప్రభుత్వాలుగా మీరు చేయండి. కానీ ఈ బొమ్మలు మార్చంగానే వాళ్ళు బతుకులు మారుతాయని కాదు. ఇప్పుడు ఈ నిమిషం చెప్తున్నా నేను, ఇప్పుడు చేయండి. ఇంకా ఇప్పుడు మీరు అక్కడ భూమి కాజేయాలని చూస్తున్నారు కదా, ఆ భూమి కాజేసుడు మీరు బంద్ చేయండి ఫస్ట్. ఆ టెంపుల్ భూమిని, ఆ చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ భూములను మొత్తం మీరు ఏదైతే కాజేయాలనే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని బంద్ చేసి పడేసేయండి. ఆ ఏరియాని మంచిగా చూసే ప్రయత్నం చేయండి, వాళ్ళని ఎంకరేజ్ చేసే ప్రయత్నం చేయండి. వాళ్ళ మీద నిజంగా కనుక ప్రేమ ఉండేది ఉంటే 70 సంవత్సరాల తర్వాత కూడా ఫస్ట్ జనరేషన్ కూడా చదువుకోలేనటువంటి కోయ గూడెంలు ఉన్నాయి, ఆ గూడెలకు పోన్రి. అడ్మినిస్ట్రేషన్ కూడా ఆ గూడెలకు పోలేనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఉన్నది. వాళ్ళ గూడెలకు పోన్రి, వాళ్ళకు టమాటాలు లేవు, కూరగాయలు లేవు, వాళ్ళు ఎంత ఘోరమైన దీనమైన స్థితిలో ఉన్నారు. ఇక్కడికి వచ్చి చెంచు గూడెలకు పోన్రి, చెంచు పెంటలకు పోన్రి, ఆయనకు సంబంధించినటువంటి జిల్లానే కదా, వాళ్ళ పోయి వాళ్ళ బతుకులు బాగు చేయండి, వాళ్ళ మనుషులు లెక్క బతుకుతలేరు వాళ్ళు. అవి మార్చాలి కానీ ఈ సింబల్లు మార్చి ఇవి కాకతీయాలు తీసి పెట్టిర్రా, ఇంకోటి తీసి పెట్టి ఇవన్నీ నాకు తెలిసి బేకార్ చర్చలు నా దృష్టిలో. ఇవన్నీ చరిత్రలు ఎప్పటికీ ఉంటాయి బా, వీటి అన్నం పెట్టదు కదా, అది ఆత్మగౌరవం ఇమీడియట్ గా ఇచ్చేది ఏం లేదు కదా. నువ్వు సింబల్ పెట్టుకాడు, ఇప్పుడు నువ్వు వాళ్ళ సింబల్ దాంట్లో ఏం పెట్టిరు, దాంట్లో అమరుల స్తూపం పెడుతున్నాం అని చెప్పి పెట్టిరు.
అవును
అరే నువ్వు కుటుంబాలనే గౌరవించను నువ్వు కుటుంబాలు ఎట్లున్నాయి, వాళ్ళ బాగోగులు ఎట్లున్నాయి నువ్వు చూడను. నువ్వు ఆ సింబల్ తీసుకొచ్చి పెడితే ఏమొస్తుంది, దాంతో ఏమొస్తుంది? అది కాదు కదా కావాల్సింది. వాళ్ళను ఎట్లా అన్ని గౌరవిస్తున్నావా, వాళ్ళకి చదువు ఉన్నదా, వాళ్ళు సెల్ఫ్ రెస్పెక్ట్ గా గౌరవపూరితంగా అరే పలానోళ్ళు అని నిలబడి చేతులు ఎత్తేటట్టు ఉన్నదా? వాళ్ళు వచ్చి అక్కడ కూర్చోబెడితే గొడ్లను కూర్చోబెట్టినట్టు వాళ్ళు కట్టేసినట్టు తీసుకోబడి కూర్చోబెట్టిరు. ఒక్కరు కూడా ఆడ పోయి కనీసం దండం పెట్టిన వాళ్ళు ఏరియాల మొత్తం ఎందుకు వచ్చినామా మేము వీడికి అని అనుకుంటున్నారు వాళ్ళు. కనీసం బుక్కడు బువ్వ కూడా చక్కగా పెట్టలేదట వాళ్ళకి, వాళ్ళు చెప్తా ఉన్నారు. తీసుకుపోయి హోటల్లో పెట్టిస్తారే, నాకు అర్థం కాదు. మీరేమో పెద్ద పెద్ద వాళ్ళు వస్తే ఆలిషాన్ మీరు దావాతులు చేసుకుంటే పెద్ద పెద్ద వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి మన ఏంటది కర్ణాటకకి వెళ్ళి వాళ్ళ వాళ్ళని పిలిచి ఇక్కడ ప్రగతి భవన్ అంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం ఉన్నటువంటి ఇళ్ళ పేద దావతులు డిఫరెంట్ ఎక్కడెక్కడి నుంచో నీకు రాజమండ్రికి వెళ్ళి ప్రాన్స్ తెప్పించుకొని చేపలు ఏంది కృష్ణా జిల్లాలోకి వెళ్ళి చేపలు తెప్పించుకొని పెద్ద పెద్ద పండ్లు అన్ని పెట్టి పెట్టారు. కాలకు ఎంతనే మొత్తం తిప్పి తిప్పి కొడితే ఒక 500 మంది కావచ్చు. 500 మందికి ప్రాపర్గా వాళ్ళ పాపం వచ్చి గౌరవంగా చూపించే అటువంటి మీ వాళ్ళు కూడా తీసిరా వీడియో. ఆ సిచ్యువేషన్ కూడా లేకుంటే ఎట్లా నాకు అర్థం.
అవును.
అందుకని అంటే సింబల్స్ కాదు, మనిషి బతుకులు. ఇదేమైపోయిందంటే ఇది కాంపిటీషన్ అయిపోయింది. చంద్రబాబు ఆనవాళ్ళు లేకుండా చేయాలని చెప్పి ఈయన మొదలు పెట్టిండు, kcr మొదలు పెట్టిండు.
kcr
అదేంటి ఆ గచ్చిబౌలి స్టేడియం మొత్తం తీసేసి ఇప్పుడు ఆ కుక్కల సంసారాలు చేస్తున్నాయి, పందులు కుక్కల సంసారాలు చేస్తున్నాయి. టీమ్స్ హాస్పిటల్ అని చెప్పి పెట్టిండు కదా, ఆ స్టేడియం తీసేసి సర్వనాశనం చేసి దాన్ని నీకు చూసిన పాపాన పోలేదు. మళ్ళా అట్లా గుర్తులు తీసేసి ఆ సెక్రటరియట్ తీసేసి కొత్తది ఈయన కట్టుకున్నాడు. ఇప్పుడు ఈయన వచ్చి ఉన్నాయి కూడా మీకు ఈయన ఇంకో తిరిగా చేస్తున్నాడు. అవి కాదు, నీ పాలనలో ఎవ్వరొక్కరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. రాత్రి ఆత్మహత్య జరిగిన దానికి నువ్వు విద్యాశాఖ నీ చేతులు ఉన్నది కాబట్టి, వారి ఉద్యోగాలకు సంబంధించిన ఎంప్లాయ్మెంట్ అంతా ఇప్పుడు నీ చేతులు ఉన్నది కాబట్టి నువ్వు అసలు రాజీనామా చేయాలి ఫస్ట్. అసలు నువ్వు ఆ చైర్లో కూర్చున్నందుకు ఒక 10 నిమిషాలు కూడా అర్హత లేదు. నువ్వు ఫస్ట్ అది అయిన తర్వాత నువ్వు వాళ్ళ ఇంటికైనా పోనుంటే అట్లీస్ట్ ఇలా పోలే. ఏ గవర్నమెంట్ వాళ్ళు కూడా రాత్రి జరిగిన సూసైడ్ దానికి, సంగీత సూసైడ్ దానికి పోలే నువ్వు.
సంగీత
ఆ పిల్ల ఎందుకు జస్ట్ అటు ఇటు కొంచెం డేట్స్ చేంజ్ చేయమన్నందుకే కదా. సో నీ పాలనలో నీ పర్ఫార్మెన్స్ లో దాంట్లో చూపి ఓ చరిత్రకారులు బొచ్చడు మొత్తుకుంటున్నారు టీవీలో ముంగట్టుకొచ్చి, ఇది గిట్లుండే బాగుంటుండే కదా, గాయన గట్ల చెప్పిండు, ఆ రోజు వీళ్ళు చేసిండ్రు, మొగళ్ళు చేసిండ్రు, వీళ్ళు చేసిండ్రు, ఇవన్నీ వద్దురా నాయన, ఇని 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 సావుకైతుంది అవన్నీ మొత్తం. అవి కాదు, ఇప్పుడు ఎట్లా బతుకుతున్నాం అనేది ఫస్ట్ కానివ్వండి, దాని తర్వాత చూద్దాము. పోరాటాలకు నిలయమైనటువంటి తెలంగాణలో ఇంకా పోరాటాలే కొనసాగుతున్నాయి. నేను ఒక దాంట్లో బిడ్డలను కూడా కరెక్ట్ చేయదలుచుకునేది ఏంటంటే, మీరు ఏమన్నా చేసుకోండి కానీ మీరు ఏమైనా చేసుకోండి, మాకు రాజకీయాలతో సంబంధం లేదు కాదు. ఈ రాజకీయాలతో సంబంధం లేకుండా ఉన్నాం కాబట్టినే ఇవాళ ఇటువంటి దుర్మార్గులు వచ్చి అధికారంలోకి వచ్చి కూర్చుంటున్నారు. రేపు రాజకీయ పరంగా తెలంగాణ ప్రజలు కూడా సిద్ధంగా ఉండండి. రాజకీయ పరమైన ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి నిజాయితీ పరులను నిర్మోమాటంగా నిర్భయంగా వాస్తవాన్ని వాస్తవంగా చెప్పేటటువంటి, ప్రజల మీద ప్రేమ ఉన్నటువంటిది, ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు, ఈ మట్టి మీద అభిమానం గౌరవం ఉన్నటువంటి వాళ్ళు ప్రజాక్షేత్రంలో కనుక వచ్చి రాజకీయ నాయకుల క్షేత్రంలో కనుక మీరు ఉంటేనే మన బతుకులు బాగుపడితే తప్ప, లేకపోతే ఇంకెవ్వరు వచ్చినా కానీ వీడు వచ్చి వాడొస్తారు, వాళ్ళు వచ్చి వీళ్ళు వస్తారు, మన బతుకులు బాగుపడాయి. నిజాయితీ మీరు పైసలు తీసుకొని ఓట్లు వేసినంత కాలం, మీరు మందు తాగి ఓట్లు వేసినంత కాలం, మీరు మత్తులలో ఓట్లు వేసినంత కాలం ఈ దుర్మార్గులు ఇట్లే ఉంటారు. మనం మా సొంటలకి మొత్తుకొని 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 గొంతులు పోతున్నాయి. కానీ రాజకీయ ప్రత్యామ్నాయం సైడ్ కూడా మంచోళ్ళని రాజకీయాలలో ఎంకరేజ్ చేసే సిచ్యువేషన్స్ మాత్రం తీసుకురావాలని నేను మొత్తం ఎంటైర్ తెలంగాణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
యా విఠలన్న, ఏం చెప్తారు జనానికి మీరు? భవిష్యత్తు తెలంగాణ ఏం కనిపిస్తుంది? ఎందుకంటే ఉద్యమం చేసి తెలంగాణ తెచ్చుకున్నాం, కానీ ఇప్పుడు అసలు ఉద్యమం, తెలంగాణ ఆత్మ, తెలంగాణ ఆత్మాభిమానం అవన్నీ ఇప్పుడు లేవు. ఇప్పుడు అవన్నీ అంతకుముందు అన్న చెప్పారు కదా, అంతకుముందు అన్నీ తెలిసి చేయలేకపోయారు, ఇప్పుడు ఏం తెలియదని. నెక్స్ట్ what next, Telangana ఏం కాబోతుంది?
ఇప్పుడు స్టేట్ ఎంబ్లమ్ అనేది భారతదేశం మొత్తానికి రాజముద్ర, అది సారనాథ్ అశోకుడు అది ఉంటుంది.
అవును.
మన జాతీయ జెండాలో చక్రం ఉంటుంది. పార్లమెంట్ యాక్ట్ ప్రకారం ప్రతి రాష్ట్రానికి రాజముద్ర ఉండదు. ఇటీవల స్టేట్ ఎంబ్లమ్ యాక్ట్ మనకు కొత్త వచ్చింది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరి అన్న చెప్పినట్టు చంద్రబాబు నాయుడు చేసినట్టు విజన్ 2020 డాక్యుమెంట్ అని ఆయన ఒక ఊరేగిండు ప్రాపగండా థియరీలో. kcr వచ్చి రాజరికం పాలనలాగా ఆయన పెట్టిండు. అయితే ఈ రాజముద్రకు సంబంధించి నేను కొంతమంది చరిత్రకారులతో మాట్లాడితే కామన్ సెన్స్, కాకతీయ యూనివర్సిటీ ఉంది కదా, మరి కాకతీయ యూనివర్సిటీ ఉంటుందా రేపటి నుంచి? కాకతీయ మెడికల్ కాలేజ్ ఉంది, కాకతీయ ట్రైన్ ఉంది, కాకతీయ శిలాతోరణం తీసేయాలంటున్నావు కదా.
అవును.
ఇప్పుడు వరల్డ్ హెరిటేజ్ సెంటర్ అని చెప్పి రామప్ప గుడి కానీ వెయ్యి స్తంభాల గుడి, మరి రామప్ప అన్న వెయ్యి స్తంభాల గుడి, రామప్ప గుడి ఉంది, వెయ్యి స్తంభాల గుడి కూడా డిక్లేర్ చేస్తారు.
వెయ్యి స్తంభాల గుడి హెరిటేజ్ రాలేదు.
ఆ చుట్టుపక్కల ప్లేస్ కనుక ఉంటే అది వరల్డ్ హెరిటేజ్. కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టిన టెంపుల్ని ఆర్కిటెక్చర్ని ప్రపంచమే యునెస్కో గుర్తించింది వరల్డ్ హెరిటేజ్ అని. దానికి ఎన్నో స్టాండర్డ్స్ ఉంటాయి. ఇలా కాకతీయ శిలాతోరణంలో సబ్జెక్ట్ టు కరెక్షన్ ఒక ప్రొఫెసర్ నాకు చెప్తున్నాడు, ఆ పిల్లర్స్ అనేది పరిపాలనా దక్షతకి సమర్థతకి కీలకం. వాళ్ళు కూడా ఆలోచించబెడతారు కదా. పైన ఉన్న అంశాలు పాలనలో మంచి చెడు వివక్ష, రాజు అనేటోడు దూద్ కా దూద్ పానీ కా పానీ, ఆ బయాస్ ఉండొద్దని ఆ రెండు అంశాలు పెట్టిరట. ఆ పైన ఉన్న ఈ తోరణం లాగుంది కదా, అది భవిష్యత్తు దార్శనికత, విజనరీ. ఇప్పుడు నిజంగా కాకతీయులు దుర్మార్గులు రాచరిక పాలన చేసిరని ప్రజలను హింసించిరని చెప్తే సమ్మక్క సారక్క ఇష్యూ అనేది పక్కకు పెట్టి ఓవరాల్గా చూస్తే ప్రతాపరుద్రుడు, రాణి రుద్రమదేవి, గణపతి దేవుడు, ఇవాళ వాళ్ళ దానిలో ఒక్క కులం లేదు. ఏ కులంలో ట్రైబల్లో కెపాసిటీ ఉన్నా తెచ్చుకున్నారు, రెడ్లల్లో కెపాసిటీ ఉన్నా తెచ్చుకున్నారు. కాకతీయ పరిపాలన అనేది ఒక తెలంగాణకి పరిమితం కాలే, ఒక దక్షిణ భారతదేశంలో చాలా రాష్ట్రాలకు విస్తరించింది. ఇవాళ గొలుసుకట్టు చెరువులు అనేది మైనర్ ఇరిగేషన్ సిస్టమ్ అనేది ప్రపంచానికి ఒక కొత్త ఇంజనీరింగ్ సిస్టమ్ ఇచ్చింది. కాకతీయుల యొక్క కళా సంపద, వారసత్వ సంపద పరిడవిల్లింది కాబట్టే వేరే రాష్ట్రాల వచ్చి దాడి చేసిన వేరే దేశాల వాళ్ళు వచ్చి ఇక్కడ సంపద ఉంది, వ్యవసాయం ఉంది, ఆర్థిక అభివృద్ధి ఉంది, విద్యారణ్య పరణి ఉంది. విద్యారణ్య మహర్షి అనేటోడు ఇక్కడ పుట్టినోడు. విద్యారణ్య మహర్షి పేరు మీదనే కాకతీయ యూనివర్సిటీ విద్యారణ్యపురి అంటారు ఆ ఏరియాని. ఇక్కడ అంటే ఇక్కడ చరిత్ర ఉంది, సంస్కృతి ఉంది, సాహిత్యం ఉంది, కళలు ఉన్నాయి. ఆ టెంపుల్స్ మీద ఉన్న బొమ్మలు అన్నీ కూడా ఒక అద్భుతమైన మెసేజ్ లిపి లేని అప్పుడే ఇచ్చారు. అంటే మరి వాళ్ళ గొప్పతనానికి సూచికగానే కదా మనం ఉద్యమంలో పెట్టుకున్నది. మరి కాకతీయ అనే పేరు పెట్టేటప్పుడు దానికి మంచి చెడు ఆలోచించి పెడతారు కదా. ఇప్పుడు నిజాం రాజుని రకరకాల పాటలు వచ్చినాయి, నిజాం రాజు నిరక్షకులు చేసేమన్నారు, మంచి చెడు రెండు ఉన్నాయి. కానీ కాకతీయుల మీద ఇంత లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి స్టేట్ గవర్నమెంట్ వరకు ఇవాళ ఓరుగల్లు ఆయననేమో వరంగల్ని 6-7 ముక్కలు చేసి వరంగల్ని ఇప్పటికే నడ్డివిరిచిండు.
నాశనం
ఈయన వచ్చి పోరాటాల పోరుగల్లు, ఓరుగల్లు పోరాటాల విప్లవాలకి కేంద్ర బిందువు అయిన ఓరుగల్లుని కాకతీయులను అవమానించడం అంటే తెలంగాణను అవమానించడమే. తెలంగాణ అస్తిత్వానికి, అస్మితకి ఒక 400 ఏళ్ల చరిత్రని నిర్మించి ప్రపంచం మొత్తానికి కాకతీయుల మీద రీసెర్చ్ జరుగుతున్నాయి. ఇలా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ హెరిటేజ్ సెంటర్లలో రీసెర్చ్ జరుగుతున్నాయి. అంటే వీళ్ళకి అవగాహన లేదు, అహంకారం ఉంది, బలుపు ఉంది తప్ప అవగాహన లేదు. అదేవిధంగా చార్మినార్ కూడా అది రాచరిక గుర్తు కాదు. ఇక్కడ ప్లేగు వ్యాధి వచ్చి లక్షల మంది ప్రజలు చనిపోతుంటే ఆ విషాదానికి శవాలు గుట్టలైతే ఆ విషాదానికి ప్రతీకగా చార్మినార్ పెట్టిండు. దానిలో పిల్లులు కూడా పెడతారు. ఆ చార్మినార్ సింబల్లో మీరు చూస్తే పిల్లులు ఎలకలు తింటాయి కాబట్టి ఎలకల వల్ల ప్లేగు వ్యాధి వ్యాప్తి చెందుతుందని. చార్మినార్ రాజరికానికి నిరక్షత్వానికి ప్రతీక కాదు. కాకతీయ శిలాతోరణం అనేది మన వారసత్వ సంపద, మన సాంస్కృతిక సంపద. ఇక్కడ గొప్పగా సంస్కృతి ఇప్పుడు పాకాల చెరువులు కానీ, ఆ రామప్ప టెంపుల్ కానీ, అంటే లకారం చెరువు అంటే వీళ్ళకి ఏంటంటే ప్రాథమిక అవగాహన కూడా లేదు.
లక్కారం
కాదు విఠలన్న, ఇప్పుడు kcr మీద కోపం ఉంటే kcr మీద మాట్లాడుకున్నాం, వాళ్ళిద్దరు జుట్లు పట్టుకొని కొట్టుకొని. కానీ దీనిలో మీద ఎందుకు వ్యతిరేకత? చార్మినార్ అంటే ఒకటి, కాకతీయ అంటే కాకతీయులు అట్లా చేశారు కాబట్టి కాకతీయులనే మొత్తం, కాకతీయ సామ్రాజ్యాన్ని మొత్తం తీసేస్తామన్నట్టు ఏంది ఈ రాజకీయాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
అంటే ఇగో ప్రాబ్లం. ఇప్పుడు kcr ముద్ర చెడిపేయాలి, ఈయనకి ఏం లేదు, ఇగో ఇద్దరి మధ్య ఇగో నడుస్తుంది. kcr ఉన్న ఇంట్లో నేను ఉండొద్దు అని ఆ గడిల దొర కొట్టేసిండు. మరి అక్కడ ఎందుకు ఉండట్లే? అంటే నీకు ఉండడానికి పనికిరాదా? అంటే ఒక ఉప ముఖ్యమంత్రి ఒక ఎస్సీ కాబట్టి ఆయన ఉంచుతావు, ఎస్టీ ఆమె కాబట్టి అక్కడ అంటే నువ్వు ఉండడానికి పనికిరాదు. ఒక వెలమ దొర నీ ఎంత దొర ఉన్న దగ్గర నీకు ఉండడానికి పనికిరాదు, నువ్వు మాత్రం ప్రైవేట్ ఇంట్లో ఉంటావు. ఒక ముఖ్యమంత్రి అనేటువంటి భారతదేశం మొత్తంలో ఏ ముఖ్యమంత్రి ప్రైవేట్ ఇంట్లో ఉండడు. ముఖ్యమంత్రి ఇల్లు అనేది అది ప్రజలందరికీ ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఎవరు వస్తున్నారు, ఎవరు పోతున్నారు, ఏం జరుగుతుంది, ఎన్నిసార్లు మేఘా కృష్ణారెడ్డి కలుస్తున్నారు, ఎన్నిసార్లు ఆదాయాలు కలుస్తున్నారు అనేది ఇలా kcr ఇంత నీ ఎంత అనుకున్నా ఎంట్రీలో ఎవడు ఎగ్జిట్లో ఎవరు అనేది మన మీడియా మొత్తం తెలుసుకుంటే తెలుస్తుంది. ఇలా revanth reddy ఇంటికి ఎవడు పోతుంటే ఎవడు వస్తున్నది ఏం తెలియదు. నీకు అంత గోప్యత ఎందుకు? నువ్వు ఈ 28 రాష్ట్రాలు 29 రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఏ ముఖ్యమంత్రి అయినా అధికారిక నివాసంలో ఉంటున్నాడా, ప్రైవేట్ ఇంట్లో ఉంటున్నాడా? అంటే అక్కడనే నీ కుట్ర ఉంది. ప్రజలకి మాత్రం కంచెలు తొలగించినావు, కానీ మరి కంచెలు తొలగించి ఉండట్లే కదా. నీ చుట్టూ, నీ ఇంటి చుట్టూ కంచెలే ఉన్నాయి ఇవాళ. నీ అపాయింట్మెంట్ కూడా అంత దూరం. అంటే నీకు అహంకారము అజ్ఞానము రెండు కలిసి ఒక తెలవని దారిలోకి వెళ్ళిపోతున్నావు రేవంత్ అన్న. నువ్వు ఇప్పటికైనా సరి చేసుకో. 6 నెలల కాలం అనేది చాలా తక్కువ. నువ్వు అతిగా మాట్లాడి ఓవర్గా మాట్లాడి 100 రోజుల్లో రెఫరెండం అన్నావు. ఒకరి వైపు ఏమో ఖాళీ బిందెలు ఉన్నాయి కావచ్చు, అదేంది అంటే లంక బిందెలు ఉన్నాయి అనుకోని వస్తే ఖాళీ బిందెలు ఉన్నాయి ఇక్కడ చిప్పు ఇచ్చిపోయింది అన్నావు.
లంక బిందెలు.
మరి లంక బిందెలు లేవు, ఖాళీ కుండలతో 100 రోజుల్లో నువ్వు రెఫరెండం అన్నావు.
అవును.
ఇప్పుడు ఏ మనిషికైనా తప్పు చేయడం పొరపాటు కావాలి, పొరపాటు జరిగినప్పుడు దాన్ని సరిదిద్దుకోవాలి. ఇప్పటికైనా నేను రిక్వెస్ట్ చేస్తున్నా రేవంత్ అన్న, దయచేసి నీ ఇగోకు పోకు. kcr కి నీకు మధ్య ఉన్న ఇగో కోసం రాలే ఈడ చచ్చిపోయింది. ఈడ kcr కోసమో, revanth reddy కోసమో, ఎల్లయ్య కోసమో, మల్లయ్య కోసమో, పుల్లయ్య కోసమో కాదు చచ్చిపోయింది. ప్రజల భాగస్వామ్యం ఉండాలి. తెలంగాణ అంటే స్వేచ్ఛ, స్వాతంత్రము, సమానత్వము, ఆత్మగౌరవము, పరిపాలనలో భాగం ఉండాలని కోరుకుంటున్నాం. డిస్కషన్, డిబేటు, డైలాగు లేదు. నీ క్యాబినెట్ మినిస్టర్లలో ఒక్కడు మాట్లాడట్లేదు. అంత చేతకాని వల్ల వీళ్ళంతా. ఇప్పుడు ఇంత చర్చ జరుగుతుంది కదా, మరి ఉద్యమంలో కొట్లాడారు కదా అందరు పెద్ద పెద్ద వాళ్ళు, మరి ఒక్కడు నోట్లోంచి మాట రావట్లే అంటే revanth reddy అంటే ఉచ్చబడుతుందా మీకు? అంటే మీరు మనుషులు కాదా? మీరు తెలంగాణ గడ్డ మీద పుట్టలేదా? revanth reddy తప్పు చేస్తే తప్పు చేస్తుండని చెప్పే అంటే క్యాబినెట్లో డిస్కషన్ లేకుండా revanth reddy పెడుతుంటే మీరు మరి మీరు మనుషులా? మరి ఇంకేదైనా ఆలోచించుకోవాల్సి వస్తుంది మాకు. ఇప్పుడు గొప్ప గొప్ప పోరాటాలు, కొంతమంది కాంట్రాక్టర్లు సూట్ కేసులు, మేమంతా కేసులు చుట్టూ తిరుగుతుంటే వీళ్ళు సూట్ కేసులు పట్టుకొని మంత్రి పదవులు తెచ్చుకున్నారు. ఎవడెవడు ఢిల్లీకి ఎంతమంది ఎన్ని కోట్ల రూపాయలు ఇచ్చిండు, ఎంపీ టికెట్కి ఎంత ఇచ్చిండు, మంత్రి పదవులకి ఎంత ఇచ్చిండు మొత్తం తెలుసు మాకు. కేసీ వేణుగోపాల్ గారికి ఎంత కప్ప కట్టారు, ఏమేమి ఇల్లీగల్ యాక్టివిటీ చేసిండు, సందర్భం వచ్చినప్పుడు అవన్నీ బయట పెడతాం. 6 నెలలు అయింది కాబట్టి మీ పర్సనల్ విషయాల్లోకి వెళ్ళట్లే మేము. కనీసం 6 నెలల్లో మీరు 60 తప్పులు చేస్తున్నారు. తప్పులు చేయొద్దురా నాయన, మాకు బాధ్యత. మీకు అధికారము, పదవి, డబ్బులు మీకు, మాకు బాధ్యత. మా జీవితమే దీనికోసం పుట్టినాం. మేము తెలంగాణ పిచ్చోళ్ళం, తెలంగాణ వాదులం. దేనికైనా కొట్లాడతాం, ఎంతకైనా తెగిస్తాం, ఎవరితోనైనా కొట్లాడతాం. ఎందుకంటే చనిపోయిన అమరవీరులు మాకు స్ఫూర్తి, మా కేశవరావు జాదవ్ స్ఫూర్తి మాకు, మా ముచ్చర్ల సత్యనారాయణ గారు మాకు స్ఫూర్తి, కొలిశెట్టి రామదాస్ గారు స్ఫూర్తి. నిన్న కాక మొన్న కొలిశెట్టి రామదాస్ గారు తెలంగాణ ఉద్యమానికి మొట్టమొదటి పునాది రాయిగా పాల్వంచలో మా ఉద్యోగాలు మాకు కావాలని అమరణ దీక్ష చేసినోడు. ఇదే ముచ్చర్ల సత్యనారాయణ గారు, డాక్టర్ పృథ్వీ యాదవ్ గారు నాన్నగారు, మా పెదనాన్నగారు కొలిశెట్టి రామదాస్ గారు నిరాహార దీక్ష చేస్తే ఖమ్మంలో రవీంద్రనాథ్ అనే వ్యక్తికి నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేసిన గొప్ప మహానుభావుడు ముచ్చర్ల సత్యనారాయణ గారు. ముచ్చర్ల సత్యనారాయణ గారి పేరు ఉండదు, ముచ్చర్ల సత్యనారాయణ గారి విగ్రహం ఉండదు, కేశవరావు జాదవ్ సార్ పేరు ఉండదు. అంటే ఇదే ఆంధ్రలో కాసు, ఇంకా కాసు బ్రహ్మానంద రెడ్డి పార్క్ ఎందుకు ఉండాలి తెలంగాణలో? ఎవడి కోసం ఉండాలి? మా 370 మందిని చంపింది కదా దుర్మార్గుడు. ఆ 10 ఏళ్ళు అంటే ఆ ట్యాంకు బండ మీద అదే విగ్రహాలు ఉండాలి. మాకు కీరవాణి వచ్చి కిరాయి వాణిలు కట్టాలి, ఆంధ్రావాణి చంద్రబాబు బాణి కావాలి, మేము చెక్కభజన చేసుకుంటూ కూర్చోవాలి. ఇలాగా మేము ఈ రోజే లాస్ట్ రోజు అని బతికేటోళ్ళం. తెలంగాణ ఉద్యమంలో లగడపాటి రాజగోపాల్ గారిని ఉరికించుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు తెలంగాణకు అడ్డం వస్తే బెల్ట్ బాంబ్తో పెట్టి చంపేస్తామని చెప్పినాం. రాజశేఖర రెడ్డి పంచలు ఉడగొడతామని చెప్పినాం. మేము చావుకు తెగించి కొట్లాడిన వాళ్ళం. మేము ఇంకా బతుకున్నాం, మనందరం బతుకున్నాం. చనిపోయిన అమరవీరుల కుటుంబాలను కూడా గుర్తించని ఇవి ఒక పాలకులు, ఇది ఒక ప్రభుత్వాలు. ఒకడు బంగారు తెలంగాణ అంటాడు, ఒకడు ప్రజా తెలంగాణ అంటాడు. వీళ్ళు మొత్తం దోచుకోవడానికి దాచుకోవడానికి వచ్చారు.
యా, thank you విడలన్నా. ఇంకేమైనా చెప్పదలుచుకున్నా తెలంగాణ ప్రజలకు ఫైనల్గా?
ఒక్క నిమిషం, అంటే వ్యక్తిగతంగా విమర్శలు కాదు, ఇది సద్విమర్శనే అనుకుంటూ తెలంగాణ అందరి తెలంగాణ కావాలి, కొందరి తెలంగాణ అవుతుంది. తెలంగాణ అభివృద్ధి తెలంగాణ కావాలి, సంతోష తెలంగాణ కావాలి, విద్య, వైద్యం, ఉపాధి కావాలి, అవి తెలంగాణ ఎజెండా కావాలి. దయచేసి రేవంత్ అన్న, పబ్లిక్ పాలసీలో మేము ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయిన టీం ఉంది, మాకు ఎటువంటి ఈగో ప్రాబ్లం లేదు, మీ మీద కోపం లేదు, ద్వేషం లేదు, అసూయ లేదు. మీరు టైం ఇస్తే మేము ట్రై చేసినాం, మాకు అపాయింట్మెంట్ దొరకలేదు. మేము మీకు ఇప్పటికి కూడా హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మా కళ తెలంగాణ మెజారిటీ ప్రజలు బాగుపడాలి, సబ్బండ వర్గాలు బాగుపడాలి. మీరు కూడా ఒక రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళిపోతున్నారు. 6 నెలల కాలం అనేది చాలా తక్కువ, కానీ ఈ 6 నెలల కాలంలో తప్పులను సరిదిద్దకపోతే మీరు 600 తప్పులు చేస్తారు. కాబట్టి వ్యక్తిగతంగా నేను రిక్వెస్ట్ చేస్తున్న ఒక తమ్ముడిగా, మీకు వయసు ఉంది, స్పీడ్ ఉంది, అగ్రెసివ్ నేచర్ ఉంది. kcr చేసిన తప్పుల బాటలో పోకండి, ఇగోకు పోకండి. ఇగో అనేది చాలా డేంజర్. మీరు ఇగోతోటి kcr తో కంపేర్ చేసుకుంటున్నారు. మీరు కంపేర్ చేసుకోవాల్సింది kcr తో కాదు, గొప్పగా పరిపాలించిన వాళ్ళతో కంపేర్ చేసుకోండి. ఇవాళ తెలంగాణలో 3 లక్షల కోట్ల బడ్జెట్లో విద్యకి ప్రాధాన్యత ఇవ్వండి, వైద్యానికి ప్రాధాన్యత ఇవ్వండి, నిరుద్యోగులకు ప్రాధాన్యత ఇవ్వండి. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉన్నాడు 6 నెలల్లో, అన్ని నీ కింద. ఎడ్యుకేషన్ అనేది చాలా బేసిక్ కదా. కాబట్టి దయచేసి పొరపాటున మేము ఏమైనా ఆవేశాలకు మాట్లాడితే వ్యక్తిగతంగా తీసుకుంటే అది నీ విచక్షణ. బట్ యాజ్ ఏ తమ్ముడుగా నేను చెప్తున్నా, మంచి పాలన చేయడానికి అవకాశం ఉంది. సంతోష తెలంగాణ కావాలి, సంబరాల తెలంగాణ కావాలి, సకల జనుల తెలంగాణ కావాలి. పంచాయతీ ఎలక్షన్స్లో మీరు కామారెడ్డి డిక్లరేషన్ 42% పెట్టకుండా మీరు కనుక పంచాయతీ ఎలక్షన్స్కి వెళ్తే సివిల్ వార్ వస్తుంది. పిడికెడు మంది వెలమ దొరల కోసమో, రెడ్డి దొరల కోసమో, కమ్మ దొరల కోసమో కాదు తెలంగాణ వచ్చింది. Welcome Reddy రాజ్యం కాదు, సకల జనులు, సబ్బండ వర్గాలు అందరూ సంతోషంగా ఉండే తెలంగాణ కోసం మేము మీకు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
యా, thank you అన్న, thank you Prithviraj అన్న. ఇది తెలంగాణ తూటాల దెబ్బ. దీన్ని హెచ్చరికగా తీసుకుంటారా లేకపోతే సూచన తీసుకుంటారా మీ విచక్షణే. Please subscribe signal TV.